రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న. పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న. మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న. అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మనెత్తె మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గ.
మన అతి ముఖ్యమైన పండుగ వరుసగా మూడు రోజులు కూడాను జరుపుకుంటున్న సంబరాలు. ఈరోజు భోగభాగ్యాలు ఇచ్చే భోగితో, సుఖ సంతోషాలు ఇచ్చే మరి మనకి సంక్రాంతితో, కనుల పండుగ ప్రతి కుటుంబం కూడా ఉండాలనే కనుమ పండుగతో, రైతాంగం కూడా పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని మరి ఇటువంటి కార్యక్రమంతో అతి ముఖ్యంగా ఈరోజు మనం జరుపుకుంటున్నవి ఒక చెడుని దూరం చేస్తూ మంచి రావాలని, మంచి వాతావరణాన్ని ఉండాలని, మరి అటువంటి వాటిలోనే ఈరోజు ప్రతి కుటుంబం కూడాను సుఖ సంతోషాలతో ఉండాలని సాంప్రదాయంగా మన పెద్దలందరినీ, పెద్దల తాలూకు ఆశీర్వాదాన్ని కూడా మనం అందరం తీసుకోవడంతో పాటు వేద ఘోష అనేటువంటిది కూడా ప్రతి చోట వినాలని చెప్పేసి అని పండిత సభలతోని మరి అంత అంతో కనుల పండుగ చేసుకుని అరవై నాలుగు వేల దేవతలు నెల ఉండే కొలువుండే గోపూజ, హరిదాసులు, కీర్తనలు, అట్లాగే ఈరోజు సింహాద్రం గంగిరెద్దులతోని వారి నాదాలు ఇవన్నీ కూడాను మన తెలుగింట మరింత మన సంస్కృతి సాంప్రదాయాన్ని అద్దం పడ్డమే కాకుండా అందరం కూడాను మరి అందరూ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ గొప్ప పేదాన్ని కాకుండా తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ప్రతి ఇంటిలో కూడా జరుపుకుంటున్న ఈ పండుగ మరింత సుఖ సంతోషాలతోని, పాడి పంటలతోని, చక్కటి మంచి కలుషితం అవుతున్న ఎప్పటికి ఏదో వస్తున్నాయో తెలియట్లేదు, అటువంటి ఎటువంటి అంటువ్యాధులు లాంటివి కూడా ప్రబలకుండా రానున్న మకర సంక్రాంతి ముఖ్యంగా మరి ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణుడు మకరం నుంచి రాశిలోని అడుగుపెట్టిన సందర్భంగా, దాటుతున్న సందర్భంగా మరి చల్లటి మన ఈ శీతాకాలం నుంచి వేసవకాలంలో రావాలి. సూర్యభగవాన్ కాంతులతో మళ్ళీ చక్కటి వరుణదేవుని తనకు ఆశీస్సులతో పాడి పంటలు సమృద్ధిగా పండాలని వాటిని ఆహ్వానిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా భోగి మంటలతో ప్రారంభించి సింహాద్రి సాక్షాత్ సింహాద్రి అప్పన్నగా కొలిచిన గంగిరెడ్లతో ఈరోజు వారిని మరి పిలిచి ఈరోజు చేసుకున్న సంబరాలు మీ ద్వారా అందరికి కూడాను తెలుగు ప్రజలందరికీ, ఈ జరుపుకుంటున్న ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం అంతా కూడాను చక్కటి పాడి పంటలతోని సుఖ సంతోషాలతో కుటుంబాలు మరింత ప్రౌఢిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.